అదేవిధంగా మరి సిబిటి కొండపల్లి విద్యార్థి మరి సహోదరి కె మౌనిక మరి గడిచిన మరి వారంలో మరి ప్రమాదవశాత్తు మరి కాలు జారి పడిపోవడం వల్ల మరి మోకాలు చిప్ప మరి పగిలిపోవడం జరిగింది. మరి దానికి సర్జరీ చేయాలని మరి డాక్టర్స్ సూచించారు. మరి ఆ సర్జరీ విషయమై మరి యాభై వేల రూపాయల వరకు మరి అవసరం ఉంటుందని మరి వారు తెలియపరిచారు. మరి వారు సిబిటి కొండపల్లి మరి పరిసర ప్రాంతాల్లో మరి ఏ సువార్త కార్యక్రమం జరిగినా మరి కుటుంబ సమేతంగా మరి హాజరై మరి దేవుని వాక్యాన్ని వినుటకు, దేవుని కార్యక్రమాలు చేయుటకు మరి ఎంతో ఆసక్తిని కనుపరుచున్నారనే వారి నిమిత్తమైన సాక్ష్యం మరి సంఘం తెలుసుకుంది. కావున మరి ఆ కుమార్తె నిమిత్తం మరి సంఘాన్ని సహాయం కోరడం జరుగుతుంది. మరి యాభై వేల రూపాయలు అవసరతలో ఉన్నారని వారు తెలియపరిచారు. కావున మరి వారు ఫోన్పే నెంబర్ ఇచ్చారు, K.Mukesh K.Mukesh మరి వారి PhonePe number nine one two one seven one five seven five one. మరి నెంబర్కి మీ యొక్క సహాయాన్ని పంపవలసిందిగా మరి కోరుతున్నాం.